శివనాని, నువ్వు మొన్న థియేటర్ల గురించి చెప్పినావు కానీ అందులో కొన్ని థియేటర్లు రాలేదు. మా చిన్నతనంలో అంటే నాకు పెళ్లి కాక ముందు నుంచి వెళ్ళి కూడా మాది ముచ్చర్ల నాగారం కదా, అక్కడ నుంచి వెళ్ళి హన్మకొండకు వచ్చేది. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు హన్మకొండనే. ఆడికి వస్తే తప్పనిసరి జిఆర్ టాకీస్ అనే ఉండేది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉండేది. ఆ జిఆర్ టాకీస్ లో రేటు కూడా అరవై పైసలు నూట ఇరవై పైసలు అంతే, రెండే టిక్కెట్లు. అందులో అరవై పైసల టిక్కెట్కే పోయే వాళ్ళము. అందులో ఏ సినిమా వస్తే ఆ సినిమా తప్పనిసరి చూసేవాళ్ళం. మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా, మా చిన్నమ్మ కానీ మా చిన్నమ్మ పిల్లలు కానీ మేము కానీ మా మేనమామ వాళ్ళ పిల్లలు కానీ అందరం దాదాపు ఫ్యామిలీ ఫ్యామిలీ. ఫస్ట్ షో కన్నా ఇక తప్పితే సెకండ్ షోకి అయితే తప్పనిసరి వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే పనులన్నీ అయిపోయి భోజనాలు ఇట్లా అన్నీ అయిపోయి పడుకునే టైమే కాబట్టి మంచిగా వెళ్ళేవాళ్ళము. మా అమ్మ, మా మేనత్త, చిన్నమ్మ ముగ్గురు కలిసి మంచిగా అప్పుడు స్వీట్ పాన్ అని ఉండేది. మంచిగా స్వీట్ పాన్లు కూడా వేసుకొని వాళ్ళు ముగ్గురు మంచిగా మాకు కూడా వేసేది. హ్యాపీ ఫ్యామిలీ అది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినామంటే అందరం కలుసుకునేది. చాలా పెద్ద వాళ్ళం. మంచిగా ఆడుకోవడం కానీ తినడం కానీ పండుగలు వస్తే ఎంజాయ్ చేయడం కానీ సినిమాలో పోవడం కానీ. తర్వాత దాని తర్వాత అలంకార టాకీస్, తర్వాత కృష్ణా టాకీస్. కృష్ణా టాకీస్ అయితే ఎంత జోకు ముచ్చటంటే మా పెద్ద బాబు కడుపులు ఉన్నాడు, రేపు డెలివరీ అనంగా ఇవాళ సినిమా పోయినాం. ప్రేమమూర్తులు సినిమాని శోభన్ బాబును లక్ష్మిది, చాలా ఫేమస్ సినిమా. ఆ ప్రేమమూర్తులు సినిమా చూసినందుకో ఏమో ప్రేమమూర్తి లాంటి కొడుకు పుట్టిండు నాకు మా పెద్ద బాబు. అందరు చూసి ఎందుకమ్మా ఇప్పుడు ఈ టైంలో నువ్వు సినిమాకి వెళ్తున్నావు, కాకపోతే అంత పిచ్చి ఉండేది సినిమాలు చూడడం అంటే, అట్లా చూసేవాళ్ళం. తర్వాత ఇక పెళ్ళి అయినాక ఇటు శమునిపేట సైడ్కి వస్తే ఇక్కడ నుంచి వెళ్ళి సరోజ టాకీస్ దగ్గర, దానికైతే మేము దాదాపుగా నడిచి వెళ్ళే వాళ్ళం. అక్కడ కూడా అంతే అరవై పైసలు రూపాయి టికెట్ అంటే మహా ఎక్కువ అది ఆ టైంలలో. ఇక దాని తర్వాత కాకతీయ టాకీస్ పోతే మూడు టాకీసులు ఉండేవి. అందులోనే కాకతీయ, మినీ కాకతీయ, సీతారామ. ఏంటి thirty five M L, seventy five M L Eastman colour. అవి అవి అంటే పెద్ద ఫేమస్ అన్నట్టు. ఆ కలర్ ఉన్న సినిమా బాగుందంటే అదే చాలా మంచిదని పోయేవాళ్ళం. కాకపోతే దానికంటే కాకతీయ కంటే ముందు నవీన్ టాకీస్, రామ టాకీస్ అని ఉండేది. ఆ రెండు థియేటర్లు కూడా దగ్గర దగ్గరనే ఉండేది. ఒక థియేటర్ పోయానంటే రెండు సినిమాలు చూడని ఇంటికి రానే రాకపోదు. కాకతీయ పోతే కూడా అంతే, ఒక దానిలో చూసినాక ఫస్ట్ షో చూసినాం అనుకో సెకండ్ షో చూసే ఇంటికి వచ్చేది. దాని తర్వాత జెమినీ టాకీస్, దాని తర్వాత రామయ్య టాకీస్. ఈ రామ్ లక్ష్మణ్ అనేటి మొన్న మొన్న వచ్చినాయి కానీ మా పెళ్ళప్పుడు ఇవే ఉండే. స్టేషన్ రోడ్కి వస్తే ఇది సునీల్ టాకీస్ ఉండేది. అప్పుడు రాజరాజేశ్వరి అంత ముందు ఉండేది కావచ్చు, కానీ మా పెళ్ళైనప్పుడు మాత్రం ఇది సునీల్ టాకీసే. అది ఈ థియేటర్ల టిక్కెట్లన్నీ అయిపోయినాక లాస్ట్ టైంలో అది స్టార్ట్ అయ్యేది. ఇవన్నీ థియేటర్లు తిరిగినాక టిక్కెట్లు దొరకకుంటే లాస్ట్కి సునీల్ టాకీస్కి వచ్చి అక్కడనైనా సినిమా చూసి ఇంటికి వచ్చేవాళ్ళం. సినిమా అంటే తప్పనిసరి చూడాలని ఇంట్లో అలిగి గులిగైనా కూడా సినిమా తీసుకుపోతారంటే మళ్ళీ లేచి రెడీ అయ్యి పోయి చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ వయసుకు వచ్చేసరికి సినిమాలకు పొమ్మన్నా పోతలేము, చూడాలన్నా చూస్తలేము. ఏదైనా వయసును బట్టి మార్పులు అనేటివి గివ్వే.